ఓకే, Revanth Reddy గారి గురించి ఒక మాట.
Revanth Reddy గారు చాలా రాహుల్ గాంధీ తర్వాత Revanth Reddy వాస్తవానికి అంటే పార్టీకి బలోపేతం చేస్తాడు, మంచి నాయకుడు ఆయన.
ఓకే
ప్రజలకు అంటే ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు, ప్రజల సమస్య తీర్చే నాయకుడు.
ఓకే. ఆయన కౌంటర్గా సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ దేనికైనా చర్చకు సిద్ధమా, దేని గురించి మాట్లాడదాం, కాళేశ్వరం గురించా, ఇంకో రైతు భరోసా గురించి మాట్లాడదాం, దేని గురించి మాట్లాడదామని హరీష్ రావు కూడా సవాల్ వేసిండు.
ఒకటే హరీష్ రావు ఏంటంటే ఉనికి రోజు రోజు పార్టీ ఉనికి కోల్పోతూ ఉన్నాడు, తీసుకుపోతా ఉన్నాడు, కార్యక్రమాలు చేపిస్తా ఉన్నాడు, పనులు చేపిస్తా ఉన్నాడు.
సో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గురించి ఒక మాట.
మాజీ ముఖ్యమంత్రి గురించి చెప్పాలంటేనే వాస్తవానికి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించిన వ్యక్తి ఆయన. చాలా కష్టపడు వాస్తవానికి, అంటే కష్టపడిన కింద పబ్లిక్ అంతా సపోర్ట్ చేస్తాను కష్టపడు.
ఇప్పుడు సిద్దిపేట మీ స్థానికంగా మీ ప్రత్యర్థి హరీష్ రావు గురించి చెప్పాలి.
హరీష్ రావు గురించి కూడా చెప్పాలంటే హరీష్ రావు కూడా మామంతా బంటే వాస్తవానికి. కాకపోతే మామకు అడుగుదాలు నడుస్తాడు, మామ అంటే భయం ఉంది, లేకపోతే ఎప్పుడో బయటకు వెళ్ళాలని ప్రయత్నం చేసింది. కానీ
అంతేనా? ఓకే.
అంటే టీఆర్ఎస్ నాయకులే వస్తారు రోడ్డు మీద తప్ప ప్రజలు ఏ ఒక్కరు కూడా రోడ్డు మీదకి వచ్చి మాకు రాలేదని ఇప్పటి వరకు ఏ రైతు అనలేదు.
రాహుల్ గాంధీ గురించి చెప్పాలంటే ఒక మాట.
రాహుల్ గాంధీ డైనమిక్ లీడర్. ఇప్పటికి మన ఏరియాలో గతంలో ఉన్నటువంటి హరీష్ రావు ఇప్పుడు ఉన్నాడా? ప్రజలకు పోగలుగుతుండా? కనీసం ప్రజలకు ఏమవుతుందో అడగలుగుతుండా? ఏది కూడా అడుగుతలేడు.
సో మీరు సిద్దిపేటకి ఏం తీసుకొచ్చారు నిధులు?
ఇప్పుడు సిద్దిపేటకి ఇప్పుడు 16 కోట్ల రూపాయలు తీసుకొచ్చాం మేము. అంటే ఒక ఎమ్మెల్యేకి రాని నిధులు మాకు వచ్చాయి.
సో మరి హరీష్ రావును తట్టుకొని నిలబడే పరిస్థితి ఉందా మీరు సిద్దిపేటలో? ఎట్లా నడుస్తుంది?
ప్రజలకు కూడా హింసించారు వాస్తవానికి.
ఓకే.
ఆ భయభ్రాంతులు తట్టుకొని కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నిలబడ్డది.
సో మొత్తం పూర్తిగా కాంగ్రెస్ పార్టీ కంట్రోల్లోకి వచ్చినట్టేనా సిద్దిపేట?
అట్లా కాంగ్రెస్ పార్టీ కంట్రోల్లో సిద్దిపేట 100% వస్తుంది. రాబోయే స్థానిక ఎలక్షన్లో కూడా చూపిస్తాం మేము.